అనగనగా ఒక అడవిలో చెట్టుపైన ఒక కాకి జీవించేది. ఒక వేడిగా ఉన్న వేసవిరోజు కాకికి చాలా దాహం వేసింది. అది నీటికోసం చాలా చోట్ల వెతికింది. చుట్టుపక్కల ఉన్న చెరువులు, వాగులు అన్నీ ఎండిపోయాయి. కాని కాకికి ఎక్కడా నీరు కనపడలేదు. కొంతసేపటి తర్వాత కాకి ఒక తోటలోకి వచ్చింది. అక్కడ చెట్టు కింద ఒక గాజు పాత్ర కనిపించింది. కాకి ఎంతో సంతోషపడింది. అది కుండ వద్దకు వెళ్లి లోపల చూడగా అందులో కొంచెం నీరు మాత్రమే ఉంది. కాకి తన ముక్కుతో నీటిని తాగేందుకు ప్రయత్నించింది. కాని నీటి స్థాయి చాలా తక్కువగా ఉండటంతో కాకి తాగలేకపోయింది. మొదట కాకికి చాలా కోపం వచ్చింది. కాని తరువాత ఆ కాకి ఆలోచించసాగింది. అప్పుడు కాకికి ఒక ఉపాయం వచ్చింది. వెంటనే కాకి దగ్గర్లో ఉన్న చిన్న చిన్న రాళ్లను తీసుకుని ఒకటి తరువాత ఒకటి కుండలో వేసింది. ఒక్కో రాయి పడటంతో నీటి స్థాయి పైకి రావడం మొదలైంది. చివరికి కుండలో ఉన్న నీరు పైకి వచ్చింది. కాకి నీటిని కడుపునిండా తాగి సంతోషంగా ఎగిరి వెళ్ళిపోయింది. కథలోని నీతి: పట్టుదలతో ప్రయత్నిస్తే ఫలితం తప్పకుండా వస్తుంది.
Please subscribe my channel for more videos.